Radisson to Tollywood drugs కేసులో టాలీవుడ్ డొంక కదులుతోంది. డ్రగ్స్ కేసుతో పలువురు సినీ ప్రముఖులకు లింకులున్న విషయం బయటపడింది. ఇప్పటికే ఎఫ్ఐఆర్లో director క్రిష్ పేరు కూడా నమోదైంది. ఆర్టీవీ దగ్గర ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ ఉంది. లిస్ట్లో మరికొందరు టాలీవుడ్ ప్రముఖులు ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ఆ పేర్లను త్వరలోనే పోలీసులు బయట పెడతామంటున్నారు. ఆ హీరోల పేర్లు బయటకు వస్తే కనుక ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం షేక్ అయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. ఆర్టీవీ దగ్గర డ్రగ్స్ కేసులో ఉన్న టాలీవుడ్ ప్రముఖుల పేర్లున్నాయి. ఇక ఏటు అబ్బాస్ కన్సెషన్ స్టేట్మెంట్లో సంచలనాలు వెల్లడించారు. పార్టీకి వచ్చిన టాలీవుడ్ ప్రముఖులతో పాటు డ్రగ్స్తో సంబంధం ఉన్న హీరోల పేర్లు కూడా అబ్బాస్ వెల్లడించారు. డ్రగ్స్ కేసులో రెండోసారి ఇటు మోడల్ కల్లపు లిషి గణేష్ పట్టుబడ్డారు. రెండేళ్ల క్రితం Radisson hotel Mink pub drugs కేసులో కూడా అక్కా చెల్లెలిద్దరు పట్టుబడ్డారు. కల్లపు కుచిత, ఆమె సోదరి కల్లపు లిషి గణేష్. తాజాగా మరోసారి డ్రగ్స్ కేసులో లిషి గణేష్ పట్టుబడ్డారు. గతంలో పట్టుబడ్డ సమయంలో డ్రగ్స్ తీసుకోలేదు, బజ్జీలు ఆర్డర్ ఇచ్చామంటూ కుషిత ఆర్డర్ ఆన్సర్ ఇచ్చింది. ఆన్సర్తో సోషల్ మీడియాలో ఒక్కసారిగా వైరల్ అయింది. తాజాగా డ్రగ్స్ కేసులో కుషిత సోదరి లిషి పట్టుబడింది. ఎస్, మీరు వెనకాల చూస్తున్నారు లిషి గణేష్, ఈవిడే ప్రస్తుతం ఈ కేసులో పట్టుబడింది. ఆమె పక్కన ఉంది కుషిత. గతంలో రెండు వేల ఇరవై రెండులో ఇదే రాడిసన్ హోటల్లో మింక్ పబ్ కేసులో వీళ్ళిద్దరు పట్టుబడ్డప్పుడు కుషిత చెప్పింది, చీజ్ బజ్జీలు ఆర్డర్ ఇవ్వడానికి వచ్చాం, చీజ్ బజ్జీలు తినడానికి వచ్చామంటూ చెప్పిన మాటలు, బుజ్జి బుజ్జిగా మాట్లాడిన మాటలు అప్పట్లో వైరల్ అయ్యాయి, సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. ఎస్ తెలుసు. కానీ ఇప్పుడు ఇప్పుడు పట్టుబడ్డారు రెడ్ హ్యాండెడ్గా లిషి గణేష్ డ్రగ్స్తో పట్టుబడ్డారు. ఈ డ్రగ్స్కి ఆమెకు లింక్స్ ఉన్నట్టు పోలీసులు ఆధారాలతో సహా పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆమె సోదరి లిషి గణేష్, ఎస్ ఈవిడ లిషి గణేష్ ప్రస్తుతం పట్టుబడ్డారు. పక్కనున్న ఆవిడ కుషిత. ఎస్, గతంలో ఆమె మాట్లాడిన మాటలు మీకు తెలిసి ఉంటుంది. ఎస్, ఓవరాల్గా టాలీవుడ్కు సంబంధించి సంచలనాలు బయటపడుతున్నాయి, సంచలన లింకులు బయటపడుతున్నాయి. అసలు టాలీవుడ్కు డ్రగ్స్ కేసుకు అవినాభావ సంబంధం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే గతంలో కూడా తీగ లాగితే డొంక కదిలింది, చాలామంది బాగోతాలు బయటపడ్డాయి టాలీవుడ్ సంబంధించి. ఇప్పుడు తాజాగా director క్రిష్ పేరు కూడా ఎఫ్ఐఆర్లో నమోదైంది. ఎస్, ఆయన కూడా ఒప్పుకున్నారంటే నిజంగా ఎంత సంచలనమో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద టాలీవుడ్ సంబంధించినటువంటి లింకులన్నీ కూడా బయటకు వస్తున్న పరిస్థితి. కేవలం టాలీవుడే కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి మనవడు కూడా ఉన్నాడు. ఎస్, యోగానంద్ కొడుకు వివేకానంద్ కూడా ఈ కేసులో ఇరుక్కున్నాడు. ఆయన సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నట్టుగా పోలీసులు గుర్తించారు. అంతేకాదు, ఒక business man yes Kedarnath Tollywood చెందిన ఒక అగ్ర హీరోతో బిజినెస్ పార్ట్నర్గా చేస్తున్నాడు. ఆ అగ్ర హీరోకు సంబంధించిన పెద్ద సినిమా త్వరలో రిలీజ్ కాబోతున్నట్టు తెలుస్తుంది. ఆ అగ్ర హీరోతో బిజినెస్ పార్ట్నర్ అయినటువంటి కేదార్నాథ్ కూడా ఈ డ్రగ్స్ కేసులో ఉన్నాడు. ఇలా ఒకటెనకొకటి చాలా బయటపడుతున్నాయి. ఇంకా చాలా మంది ఉన్నారు రాజకీయ నాయకుల పుత్రరత్నాలు కూడా ఉన్నట్టుగా తెలిసింది. కానీ కొంతమందిని తప్పించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. మొత్తం మీద తీగలాగితే డొంక కదిలింది. ఇంకా చాలా విషయాలు బయటపడుతున్నాయి. ఓవరాల్గా పోలీసులు అయితే మరొకసారి టాలీవుడ్ డ్రగ్స్ లింక్కు సంబంధించి చాలా గట్టిగా విచారణ చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గతంలో గతంలో జరిపినటువంటి ఏదైతే కేసు ఉందో దానికి సంబంధించి ఆ కేసుకు అలాగే ఈ కేసుకు అవినాభావ సంబంధం ఏమైనా ఉందా, దానికి సంబంధించిన లింకులు ఏమైనా ఉన్నాయా కోణంలో కూడా పోలీసులు విచారిస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఓవరాల్గా గతంలో ఏదైతే యాంటీ నార్కోటిక్ బ్యూరో చేసినటువంటి విచారణ ఇంకా పూర్తి కాలేదు, దానికి సంబంధించిన క్లారిటీ అయితే రాలేదు. కానీ ఇప్పుడు తాజాగా మళ్ళీ రాడిసన్ బ్లూ హోటల్లో ఉన్నటువంటి చాలామంది బడాబాబులు, అలాగే నేతల కొడుకులు, కుమారులు, అలాగే కుమార్తెలు, ఇలాంటి వాళ్ళు చాలామంది ప్రముఖుల పిల్లలు చాలామంది కూడా బయటపడ్డ పరిస్థితి కనబడతా ఉంది. ఎస్, ఓవరాల్గా రాడిసన్ బ్లూ హోటల్లో పట్టుబడ్డ డ్రగ్స్ పార్టీ సంబంధించి సంచలన విషయాలైతే బయటికి వచ్చాయి. ఇందులో కొంతమందిని తప్పించారనే ఆరోపణలు కూడా వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఎస్, టోటల్గా రాడిసన్ బ్లూ హోటల్ డ్రగ్స్ వ్యవహారానికి సంబంధించి ఏం జరుగుతుంది అనే ఉత్కంఠ అయితే నెలకొంది. ఇంకా చాలా విషయాలు బయటకు వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. పోలీసులు అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. కంప్లీట్గా పూర్తిగా లోతుగా దర్యాప్తు చేస్తే కనుక, ఎలాంటి రాజకీయ ప్రమేయం లేకుంటే లోతుగా దర్యాప్తు చేస్తే కనుక ఖచ్చితంగా ఇంకా చాలా సంచలనాలు బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. Yes, Radisson Blu drugs racket సంబంధించి ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మనోజ్ అందిస్తారు.
ఇటీవల కాలంలో రెండు రోజుల క్రితం ఏదైతే రాడిసన్ బ్లూ పబ్ కు సంబంధించి రాడిసన్ బ్లూ హోటల్లో ఒక డ్రగ్స్ కేసు బయటపడింది వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో పెద్ద ఎత్తున టాలీవుడ్ మొత్తం కూడా వణికిపోతుందని చెప్పాలి. ఎందుకంటే పెద్ద ఎత్తున టాలీవుడ్ లో కూడా కొంతమంది ప్రముఖులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినట్టుగా ఇప్పటికే ఎఫ్ఐఆర్ లో పేరు నమోదు కావడం కావచ్చు. మరికొంతమంది ఎవరైతే దీంట్లో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అత్యంత సన్నిహితులు కూడా ఉన్నట్టుగా ఆ పెద్ద ఎత్తున సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్ అవడంతో పెద్ద ఎత్తున అందరూ కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఎప్పుడెప్పుడు తమ పేరు బయటపడుతుందంటూ కూడా టాలీవుడ్ వ్యాప్తంగా ప్రముఖ సెలబ్రిటీలందరూ కూడా భయాందోళనకు గురవుతున్నారు. దీంట్లో ప్రముఖంగా చూస్తే కనుక ఒకసారి దీనికి సంబంధించి లోతట్టుగా పరిశీలిస్తే శనివారం అర్ధరాత్రి గజ్జల వివేకానంద్ ఎవరైతే గజ్జల యోగానంద్ సంబంధించి శేర్లింగంపల్లి బీజేపీ నేతగా ఉన్నారో ఆయన కుమారుడు ఇదే రాడిసన్ బ్లూ హోటల్లో ప్రస్తుతమైన మంజీరా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కూడా ఆయన director గా ఉన్నారు. అయితే దాంట్లో రాడిసన్ బ్లూ హోటల్లో ఒక ప్రత్యేకమైన పార్టీ ఏర్పాటు చేశారు. ఆ పార్టీకి కొంతమంది ప్రముఖులు కూడా హాజరయ్యారట. ఆ తర్వాత ఆ శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటకల్లా వాళ్ళందరూ వెళ్ళిపోవడం జరిగింది. ఇక ఆ పక్కా సమాచారంతో గచ్చిబౌలి పిఎస్ పరిధిలోని ఎస్ఐ శోభన్ బాబు ఆ సమాచారంతో రాడిసన్ బ్లూ హోటల్ కి సంబంధించి వచ్చి తనిఖీలు చేయగానే వాళ్ళిద్దరూ అంతా ఎవరైతే వ్యక్తులు పార్టీ ఆర్గనైజ్ చేశారో room number one two double zero one two zero four లో కూడా వీళ్ళందరూ పార్టీ ఆర్గనైజ్ చేశారట. సో అక్కడ వెళ్ళి తనిఖీలు చేయగానే కొంత డ్రగ్స్ సామాగ్రి కూడా లభించింది అక్కడ. సో డ్రగ్స్ దొరకడంతో ఒక్కసారిగా అక్కడ మరింతగా లోతుగా విచారించేందుకు పోలీసులు ముమ్మరంగా ప్రయత్నం చేసిన నేపథ్యంలో అక్కడ ఎవరు స్టే స్టే చేశారు, ఎవరు ఆ రూమ్ లో పార్టీ చేస్తున్నారు ఒక ఇన్ఫర్మేషన్ రాబట్టి వెంటనే ఇక్కడ గజ్జల వివేకానంద్ పార్టీ ఆర్గనైజ్ చేశారు. రూమ్ ఆయన పేరిట ఇట్లా బుక్ అయిందని చెప్పి సమాచారం తెలియగానే వెంటనే హుటాహుటిన గజ్జల వివేకానంద్ ఇంటికి వెళ్ళడం జరిగింది పోలీసులందరూ కూడా. సో అక్కడ వెళ్ళిన తర్వాత ఉదయం ఆదివారం ఉదయం అంటే శనివారం రాత్రి ఆదివారం ఉదయం రెండు గంటల సమయానికి గజ్జల వివేకానంద్ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్లి పోలీసులు వస్తున్నారన్న సమాచారం ముందస్తుగా గ్రహించిన గజ్జల వివేకానంద్ పోలీసులు లోపల ఉండడానికి నిరాకరించడం జరిగిందట. పోలీసు పోలీసులు రోలికి రోలికి రానివ్వకుండా సుమారుగా మూడు గంటల పాటు విచారణకి ఆయనకు సంబంధించి పోలీసు తనిఖీకి సహకరించకుండానే ఉదయం ఐదు గంటల పాటుగా బయటనే వెయిట్ వెయిట్ చేశారు పోలీసులు అంతా కూడా. సో ఉదయం ఐదు గంటలకి పోలీసులు లోపలికి వెళ్ళడంతో అక్కడ ఇల్లు మొత్తం సోదాలు చేసినప్పటికీ ఎటువంటి డ్రగ్స్ మాత్రం లభ్యం కాలేదు, ఎటువంటి మాదక ద్రవ్యాలు లభ్యం కాలేదు. కానీ తర్వాత ఆయనకు సంబంధించి శాంపిల్స్ కలెక్ట్ చేయడంతో ఈ యొక్క అంశం బయటకు వచ్చింది. ఏకంగా యూరిన్ టెస్ట్ ఆయన చేసిన తర్వాత కొకైన్ వాళ్ళు స్వీకరించారు, కొకైన్ సేవించారని ఒక ఇన్ఫర్మేషన్ తోని వాళ్ళతో పాటుగా మరికొంతమంది నిర్భయ్, కేదార్, ఆ తర్వాత అబ్బాస్ వీళ్ళు కూడా పట్టుబడడం జరిగింది. వీళ్ళని కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. తర్వాత పూర్తి స్థాయి కూపీలాగే ప్రయత్నం చేయడంతో భాగంగా సో మొత్తం మీద పది మంది అక్కడ పార్టీ ఆర్గనైజ్ చేశాం. పది మందిలో ప్రముఖ సినీ సెలబ్రిటీలు కూడా ఉన్నారు, కొంతమంది సినీ ప్రముఖులతో పరిచయస్తులు ఉన్నటువంటి బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవడం కూడా పెద్ద ఎత్తున సంచలనం రేపుతుంది. అందులో ప్రముఖంగా ఇప్పటికే పోలీస్ సైబరాబాద్ కమిషనర్ సంబంధించిన సిపి అశోక్ మహంతి, ఆకాష్ మహంతి కూడా పెద్ద ఎత్తున ఆయన దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇప్పటికే మీడియా సమావేశంలో వివరించారు. దాన్ని చూస్తే కనుక గజ్జల యోగానంద్ తనయుడు గజ్జల వివేకానంద ఏ వన్ గా ఉన్నారు. తర్వాత ఏ టూ గా అబ్బాస్ ఎవరైతే పెడ్లర్ గా ఉన్నారో ఈయనే అందరికీ సప్లై చేస్తున్నారు. ఎవరైతే అక్కడ ఆర్గనైజ్ చేసినటువంటి ఆ పార్టీకి సంబంధించి సప్లయర్ గా అబ్బాస్ అన్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఏ త్రీ గా నిర్భయ్, ఏ ఫోర్ గా రఘుచరణ్, ఇక ఏ ఫైవ్ గా ఉన్నటువంటి కేదార్ పెద్ద ఎత్తున సంచలనం రేపుతుంది. ఎందుకంటే కేదార్ కి సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రముఖ టాలీవుడ్ సెలబ్రిటీ, ఆ తర్వాత కొంతమంది టాప్ హీరోలకు సంబంధించినటువంటి యాక్టివిటీస్ లో కూడా చాలా భాగస్వామి ఉన్నట్టుగా, తర్వాత గతంలో ఆయన ఏకంగా ఆ టాప్ హీరోతో పార్ట్నర్షిప్ లో కూడా కొన్ని బిజినెస్ యాక్టివిటీస్ రన్ చేస్తున్నట్టుగా కూడా కేదార్ విషయంలో పెద్ద ఎత్తున సంచలనం రేపుతోంది. ఎస్ ఎగ్జాక్ట్లీ టాప్ సెలబ్రిటీస్ కూడా కొంతమంది కేదార్ తో టచ్ లో ఉన్నట్టుగా, తన సన్నిహితులుగా, తనతో పాటుగా కాస్త ఆ ఫ్రెండ్షిప్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇవే ఫోటోలు సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. దీంతో పాటుగా కేదార్ కి ఆయనకి జూబ్లీ ఎయిట్ హండ్రెడ్ ఒక పబ్ తో పాటుగా తర్వాత హైఫై అనే ఒక పబ్, ఆ తర్వాత వింగ్స్ అనే ఒక పబ్ లో కూడా తనకు భాగస్వామి ఉన్నట్టుగా చెప్తున్నారు. పెద్ద ఎత్తున ఇదే అంశాలు హైలైట్ గా అవుతున్నాయి. మరోవైపు ఏ సిక్స్ గా సందీప్, ఆ తర్వాత ఏ సెవెన్ గా మరొక టాలీవుడ్ సెలబ్రిటీ శ్వేత, ఆ తర్వాత ఏ ఎయిట్ గా లిషి గణేష్. అంటే లిషి గణేష్ గతంలో కూడా ఇదే రాడిసన్ బ్లూ హోటల్లో కూడా పెద్ద ఎత్తున డ్రగ్స్ కలకలం రేపినప్పుడు కూడా పట్టుబడ్డ వారిలో లిషి గణేష్ కూడా ఉన్నారు. ప్రస్తుతం ఆ తాను టాలీవుడ్ సెలబ్రిటీగా అంటే కొంత యూట్యూబర్ గా లేకపోతే మోడల్ కూడా కొనసాగుతున్నారు. గతంలో రాడిసన్ బ్లూ హోటల్లో కూడా ఇదే రకంగా తనిఖీలు చేపినప్పుడు చేపట్టినప్పుడు గతంలో చాలా మంది టాలీవుడ్ సెలబ్రిటీ కూడా బయటపడ్డారు. దాంట్లో చాలా ప్రముఖంగా రాహుల్ సిప్లిగంజ్ పేరు పరిగణలోకి వచ్చిన తర్వాత రకరకాల పేరైతే పరిగణలోకి వచ్చాయి, వాళ్ళ పేరు కూడా బయటకు వచ్చాయి. అయితే ఇదే సందర్భంలో సుషిత అనే ఒక అక్కడ సెలబ్రిటీ యూట్యూబర్ గా గతంలో కొనసాగినటువంటి సుషిత కూడా ప్రస్తుతం ఆ గతంలో కూడా ఆమె ఈ యొక్క రాడిసన్ బ్లూ హోటల్ పట్టుబడడం జరిగింది. దాంతో పాటుగా తన సోదరి లిషి గణేష్ గా ప్రస్తుతం చూడొచ్చు మనం. సో ఇద్దరు కూడా గతంలో ఇక్కడికి వచ్చారు, ఇక్కడ పాల్గొన్నట్టు తెలుస్తుంది. గతంలో కూడా వారి మీద కేసు నమోదైంది. కానీ వాళ్ళు కేవలం వచ్చింది కేవలం చీజ్ బజ్జీ కోసం వచ్చినట్టుగా గతంలో వాళ్ళు సమాధానం ఇచ్చారు. కానీ మరోసారి ఎవరైతే సుషిత యొక్క సోదరి లిషి గణేష్ ఈ పార్టీలో కూడా పాల్గొన్నట్టుగా గుర్తించారో మరోసారి కలకలం రేపుతోని మరింతగా కూడా పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పెద్ద ఎత్తున టాలీవుడ్ లో కూడా సంచలనం రేపుతుంది. మరోవైపు ఏ నైన్ గా నీల్, ఇక ఏ టెన్ గా టాలీవుడ్ ప్రముఖ director క్రిష్ పేరు కూడా బయటకు వచ్చింది. ఇదే రాడిసన్ బ్లూ హోటల్లో జరిగిన పబ్ ఏదైతే అందులో డ్రగ్స్ కేసు బయటకు వెలుగులోకి వచ్చిందో ఆ వెలుగులో వచ్చినటువంటి ఆ కేసు విషయంలో ఏటెన్ గా director క్రిష్ పేరు కూడా జోడించడం జరిగింది. కానీ క్రిష్ సంబంధించి బయటకు ప్రస్తుతం మనకు వస్తున్నటువంటి సమాచారం మేరకు, పోలీసులకు ఇస్తున్న సమాచారం మేరకు ఆయన సమాధానం ఈ రకంగా ఇస్తున్నారట. కేవలం ఆయన అక్కడికి కొంతమంది ఫ్రెండ్స్ పిలవడంతో వచ్చాను, కానీ నాకు ఎటువంటి సంబంధం కూడా లేదు, నేను కేవలం వచ్చి తక్కువ సమయంలోనే ఇక్కడ నుంచి వెళ్ళిపోయాను, నేను ఎక్కువసేపు స్పెండ్ చేయలేదు, నేను ఎటువంటి డ్రగ్స్ ఉపయోగించలేదు అంటూ కూడా ఆయన సమాధానం ఇస్తున్నట్టుగా ప్రస్తుతం మనకైతే సమాచారం ఉంది. మరోవైపు ఇంకా ఎంతమంది ఉన్నారు ఈ డ్రగ్స్ కేసులో, వాళ్ళ యొక్క పూర్తి స్థాయి సమాచారాలు విచారణ చేపట్టిన తర్వాత లిషితా గణేష్ ని కావచ్చు, పెడ్లర్ అబ్బాస్ ని కావచ్చు, గతంలో అబ్బాస్ కూడా పెద్ద ఎత్తున పెడ్లింగ్ చేశాడు. ఏకంగా చాలా వరకు కొనుగోలు చేసి ఇతరులకు విక్రయం చేశాడు, లేకపోతే ఇతరులకు అమ్మేవాడు, ఇతర దగ్గర తీసుకొచ్చి ఇక్కడ ఆ టాలీవుడ్ వ్యాప్తం కావచ్చు, ఇతరత్ర ప్రముఖులకు కూడా ఈ యొక్క డ్రగ్స్ అమ్మేవాడు అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం నేపథ్యంలో మరోసారి అబ్బాస్ పేరు రావడం అనేది కలకలం రేపుతుంది. మరి చూద్దాం ఎంత మేరకు ఈ పెడ్లర్ అబ్బాస్ దగ్గర నుంచి కావచ్చు, లేకపోతే ఈ పార్టీ తర్వాత ఎంత మేరకు ఇంకెంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, లేకపోతే వాళ్ళ యొక్క ఫోన్ల నుంచి వచ్చినట్టు సమాచారం కూడా మేము ఎంతవరైనా కూడా కూపిలాగా ప్రయత్నం చేస్తామంటూ కూడా ఇక్కడ గచ్చిబౌలి ఆ సంబంధించినటువంటి పిఎస్ పరిధిలో డీసీపీ విడి చెప్తున్న పరిస్థితి. పెద్ద ఎత్తున ఎంతటి ప్రముఖులున్నా, ఎంతటి టాలీవుడ్ సెలబ్రిటీ సెలబ్రిటీలు ఉన్నా కూడా ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్ గా ఉంది. సో డెఫినెట్ గా ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది, అందరి యొక్క కూపీ లాగుతాము, అందరిని విచారిస్తాము, ఎంతటి వారైనా సరే వాళ్ళకి శిక్షార్హులుగా ప్రకటిస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే ఈ పది మంది కూడా కస్టడీ తీసుకున్న పోలీసులు మరింతగా కూడా విచారణ చేపట్టే అవకాశం ఉంది. సో ఈ విచారణలో మరింతగా టాలీవుడ్ సంబంధించిన ప్రముఖుల యొక్క పేర్లు కూడా బయటకు రాబోయే అవకాశం ఉన్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. చూద్దాం మరి ఎంత మేరకు ఇంతమంది పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఈ మేరకు టాలీవుడ్ లో గతంలో మాదిరిగానే డ్రగ్స్ కలకలం రేపుతున్న నేపథ్యంలో ఎవరెవరి పేర్లు బయట రాబోతున్నా మాత్రం ఉత్కంఠ రేపుతున్న పరిస్థితి.